తమ డిమాండ్లను తీర్చాలని గత 10 రోజులుగా నిరసన చేస్తున్న అంగన్వాడీ ఉద్యోగులకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సంఘీభావం తెలిపారు. ఐసీడీఎస్ ప్రధాన కార్యాలయం వద్దకు వెళ్లిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అంగన్వాడీ ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రోజు పుట్టినరోజు జరుపుకునేందుకు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొత్తగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టలేదని, గత ప్రభుత్వాల్లోని ముఖ్యమంత్రులు కూడా సంక్షేమ పథకాలు అమలు చేశారని, అనేక మంది ముఖ్యమంత్రుల పేర్లను ఉచ్చరిస్తూ జగన్మోహన్ రెడ్డి ఒక చేత్తో 10 రూపాయలు ఇస్తూ మరో చేత్తో 100 రూపాయలు లాగేసుకుంటున్నాడని అన్నారు.
తాళాలు పగలగొట్టిస్తున్న వైసీపీ ప్రభుత్వం, ముందస్తు చర్యలు లేకుండా పగలగొట్టిస్తున్న వైసీపీ ప్రభుత్వం, తాళాలు పగలగొట్టిస్తున్న వైసీపీ ప్రభుత్వం ఇవ్వాలి.
పెంచాలి అంగన్వాడీల జీతాలను వెంటనే, పెంచాలి అంగన్వాడీల జీతాలను వెంటనే, పెంచాలి అంగన్వాడీల జీతాలను వెంటనే.
సిగ్గో సిగ్గో సెంటర్ తాళాలను పగలగొట్టించడం, సిగ్గో సిగ్గో ప్రభుత్వ అధికారుల చేతనే ప్రభుత్వ స్కూల్ తాళాలను పగలగొట్టించడం, ప్రభుత్వ అధికారుల చేతనే ప్రభుత్వ స్కూల్ తాళాలను పగలగొట్టించడం.
కార్మికుల ఐక్యత ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి సమాన పనికి సమాన.
ప్రజలు ప్రజా సమస్యల పరిష్కారం కోసం వీధుల్లోకి వచ్చి పోరాటాలు చేస్తే అక్రమ కేసులు బనాయించి వేధించే పరిస్థితి. అంగన్వాడీల్ని అది ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, అది తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, ఎన్ని రకాల కూడా ఉపయోగించుకుంటారో అందరికీ తెలుసు. అనేక ప్రభుత్వానికి సంబంధించి కార్యక్రమాలు మొత్తం కూడా అమలు చేస్తూ ఉంటారు. అలాంటిది వాళ్ళు అడిగేది, అయ్యా మా గౌరవ వేతనం వద్దు, సమాన పనికి సమాన వేతనం కావాలా? ఇది కూడా మేమేదో కొత్తగా పెట్టే డిమాండ్లు కాదు. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట ఇచ్చారు, తెలంగాణ కన్నా 1000 రూపాయలు అదనంగా ఇస్తామని. దీంట్లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఉంది. అయినా మీరు ఇచ్చిన మాట కట్టుబడి చేయమంటే స్పందించని పరిస్థితి. కనీసం చర్చలు గౌరవప్రదంగా జరపకుండా ఇష్టారాజ్యంగా ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, రౌడీల్ని పెట్టి ఆ యొక్క తలుపులు బద్దలు కొట్టించే పరిస్థితి. ఒక్కడ మాత్రం వాస్తవమా, పోయే కాలం దగ్గరకు వస్తే ఇలాంటి విపరీత బుద్ధులే అందరికీ పుడతాయి, దాంట్లో అనుమానం లేదు. ఈ సందర్భంగానే మనం చేసేది ఒకటే, మీ అందరి సాక్షిగా నెల్లూరు రూరల్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీ జన్మదినం, మీ జన్మదినం నాడు సాక్షి పత్రికలో, టీవీ ఛానల్స్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాడ్లు ఇచ్చారు. మీ కార్యక్రమాలు జరుగుతున్నాయంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు. మరి మీ జన్మదినం నాడు మీకు మామూలుగా బటను ఈ చేత్తో ఒక బటన్ ఒత్తి 10 రూపాయలు ఇచ్చి ఈ చేత్తో మరో బటన్ ఒత్తి 100 రూపాయల దాకా అలవాటు ఉంది. అలా కాకుండా ఈ చేత్తో లాగేది పెట్టుకోకుండా మీ జన్మదినం నాడైనా అంగన్వాడీ కార్మికులు అడుగుతున్నటువంటి కోరికల్ని తీరుస్తున్నానని చెప్పని ఒక్క బటన్ ఒత్తాలని చెప్పని మీ అందరి పక్షాన జగన్ గారు కోరుతూ ఉన్నాను. ఎందుకని చెప్తున్నానమ్మా అంటే మీకు తెలుసమ్మా, సంక్షేమ పథకాలు అనేవి ఏ ప్రభుత్వం వస్తాయి. గతంలో ఇందిరాగాంధీ గారు ఇచ్చారు, ఎన్టీ రామారావు గారు ఇచ్చారు, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, రోశయ్య గారు ఇచ్చారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు, పక్క రాష్ట్రాల్లో కూడా జరుగుతుంది. కానీ ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటంటే వీళ్ళు ఒక్కరే కొత్తగా సంక్షేమ పథకాలు ఇస్తున్నట్టు ఈ చేత్తో 10 రూపాయలు ఇస్తారమ్మా. ఈ చేత్తో ఎట్లా ఆగుతారంటే అంత ముందుకి ఇప్పటికి మీ కరెంటు బిల్లు ఎంతో ఒక్కసారి ఆలోచన చేసుకో, గ్యాస్ ఎంతో ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా, ఇసుక ధర ఎంతో ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా. అదే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా కొన్ని లక్షల మందికి నిరుద్యోగ యువకులకి ఉపాధి కోసం ఆ రోజు లోన్లు శాంక్షన్ చేస్తే ఈనాడు అదేది కూడా లేని పరిస్థితి. రంజాన్ తోఫా లేదు, సంక్రాంతి కానుక లేదు, క్రిస్మస్ కానుక లేదు. ఆనాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దురదృష్టవశాత్తు ఒక మనిషి చనిపోతే సహజ మరణం అయితే 2 లక్షలు, యాక్సిడెంట్ అయితే 5 లక్షలు. ఈరోజు అది యాడైపోయిందో తెలియదు. ఇక రోడ్లు కాలంలో చూస్తే ఆ రోడ్లల్లో మనం నడుస్తున్నామంటే ఎంత కర్మ అర్థం చేసుకోండి. అందుకే ఈ ప్రభుత్వానికి ప్రజలందరూ ఒక పేరు పెట్టారు, ఈ చేత్తో 10 రూపాయలు ఇటు, ఈ చేత్తో 100 రూపాయలు లాక్కోవటం. ఇది నాకెవరు చెప్పారంటే మా ప్రజల్లో నుంచి వచ్చింది. ఒకరోజు ఫంక్షన్కి వెళ్ళిపోతూ ఉంటే ఒక ఆటో కార్మికుడు ఆటో ఆపి నమస్తే పెట్టాడు. నా సాధారణంగా నమస్తే పెడితే మాట్లాడితే ఏం పేరునైనా ఏ ఊరు ఎక్కడైందని అడిగిన తర్వాత నేను అప్పుడు లేను, నేను తెలుగుదేశంకి వచ్చేసాను, వైసీపీలో లేను. నేను అడిగా, ఎట్టుందైనా గవర్నమెంట్, జగన్ గారి గవర్నమెంట్ అని. బ్రహ్మాండంగా ఉంది సార్ అన్నాడు. అవునా అన్న. ఏముంది సార్, ఈ చేత్తో 10 రూపాయలు ఇటు, ఈ చేత్తో లాక్కోవటం సార్ అన్నాడు. నాకు అర్థం కాలేదా నువ్వు చెప్పేదన్నా. ఏం లేదు సార్, మాది పలానా ప్రాంతం, మా ఏరియాలో 30 ఆటోలు ఉన్నాయి, 4 ఆటోలకు మాత్రం ఒక్కొక్కరికి సంవత్సరానికి 10,000 ఇస్తారు సార్, 4 ఆటోలకి అంటే 40,000 ఇస్తారు సార్. మిగతా మేమనుకుంటామంటే పనిలేవా అందరికి వచ్చా రాకుండా మహానుభావుడు ధర్మప్రభువు 4 ఇచ్చాడు అనుకుంటాం సార్. కానీ సంవత్సరం దాటేటప్పటికి 30 ఆటోలకి ఒక్కొక్క ఆటోకి 12,000, 13,000, 14,000 పెనాల్టీ సార్. అంటే ఈ చేత్తో 40,000 ఇటు, ఈ చేత 5 లక్షలు లాక్కోటుంది. ఓహో, ఇదే అర్థమైంది. ఇది మరొకరికే కాదమ్మా, కరెంట్ ఛార్జీలు చూస్తూ ఉన్నారు, గ్యాస్ చూస్తూ ఉన్నారు, కూరగాయల ధరలు చూస్తూ ఉన్నారు, ఉప్పు పప్పు నిప్పు బియ్యం అది ఇది తేడాల మొత్తం ఇసుక ధర కాడి నుంచి మొత్తం అన్ని పెరిగిపోయే పరిస్థితి. కాబట్టి ఈ పరిస్థితుల్లోనమ్మా మీకు అందరికీ ఒక్క మాట మాత్రం నేను చెప్తున్నా, అతి త్వరలో తెలుగుదేశం జనసేన మేనిఫెస్టో విడుదల కాబోతుంది. ఇప్పటికే చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అంగన్వాడీల గురించి మాట్లాడి ఉన్నారు. ఆ తెలుగుదేశం జనసేన మేనిఫెస్టోలో మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని చేర్పించి అది అమలు చేసేదానికి నేను ప్రయత్నిస్తానని చెప్తూ ఉన్నాను. లేదు ఈ లోపలనే కానీ జగన్మోహన్ రెడ్డి గారికి జ్ఞానోదయం కలిగి ఎటు పోతున్నా కదా, 2 నెలలే కదా, నేను ఎటు వచ్చేది లేదు కదా, నాకెందుకో అడిగింది చేస్తే పోద్దని జ్ఞానోదయం కలిగి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే సంతోషం, దానికి అనుమానపడాల్సిన అవసరం లే. ఖచ్చితంగా అభినందిస్తా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మంచి పని అభినందిస్తా. అలా చేయనప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన మేనిఫెస్టోలో పెట్టి దాన్ని అమలు చేసేదానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తానని తెలియజేస్తూ, ఈ లోపు మీరు చేసే పోరాటాల్లో ఏదో తొలి రోజే ఏదో వచ్చామా, మైకెత్తుకున్నామా, మాట్లాడామా, మీరు చప్పట్లు కొట్టారా, ఇది కాదమ్మా. మీరు చేసే ప్రతి పోరాటంలో మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి, ఏ సమయమైనా పర్వాలా మీతో కలిసి ఒక అన్నగా ఒక తమ్ముడిగా అడుగులు వేస్తానని, మీ మీద దెబ్బలు పడే ముందు ఆ దెబ్బ నా మీద పడాలి. పాపం పోలీస్ సోదరులు కేసులు, దాన్ని నేనే సాక్ష్యం తల్లి. నేను పార్టీలో ఉండేదాకా నా మీద ఏం కేసులు లేవు, చాలా మంచిగా ఉండింది. దూరం అవుతానే అయ్యా బారాషహీద్ దర్గా డబ్బులు విడుదల కాల, క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ డబ్బులు విడుదల కాల, పొట్టేపాళెం కలుజు వంతెన డబ్బులు విడుదల కాల, ఇట్లా చాలా సమస్యలు ఉన్నాయి. కొత్తగా నేను మాట్లాడే మాటలు కాదు, 4 ఏళ్ళుగా మాట్లాడుతున్నా. ప్రశాంతంగా ధర్నా చేస్తామంటే నా ఇంటికాడికి ఏకాదు 4 గంటలకు వస్తారు. మామూలుగా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా పోలీసులు ఎవరు వచ్చేవాళ్ళు కాదు, గన్మెన్లు ఉండేవాళ్ళు. ఇప్పుడు నేను ప్రోగ్రాం అంటే నా ఇంటికాడికి ఒక 4 సీఏలు, 2 డిఎస్పీలు, కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే ఇది ఏమన్నా చీఫ్ మినిస్టర్ లేకుంటే ప్రధానమంత్రి అనుకునే పరిస్థితి. ఆ విధంగా ఉదయాన్నే 4 గంటలకల్లా తలుపు తీస్తే బయట ఉంటారు కమ్మగారు. నా ఇంట్లోకి వచ్చి హౌస్ అరెస్ట్ అన్నారు. నేను మంచిదా, మీరేం చేస్తారు పాపం పోలీసు అధికారులు, పైన ఆదేశాలు, ఇంట్లోనే కూర్చోండి. అరగంట లోపలికి వచ్చి మళ్ళీ నా కళ్ళ ముందే మా వాళ్ళని దబాయిస్తున్నారు.